CM Chandrababu నేడు ఏలూరు జిల్లాలో పలు కార్యక్రమాలలో పాల్గొనున్నారు. ఉదయం 10:30 ఉండవల్లిలోని నుంచి హెలికాప్టర్లో బయలుదేరి 10:55 ఉండూరు నుంచి మండలం గొల్లెగూడెంకు చేరుకోనున్నారు. అక్కడ ప్రజా ప్రతినిధులు, అధికారులతో సమావేశం కానున్నారు. అనంతరం ఉదయం 11:10 గొల్లెగూడెం నుంచి బయలుదేరి ఉంగుటూరు మండలం గోపీనాథపట్నానికి చేరుకుంటారు. ఇక గోపీనాథపట్నంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను CM Chandrababu పంపిణీ చేయనున్నారు. ఆయా కుటుంబాలతో నేరుగా మాట్లాడనున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుంటారు. ఉదయం 11:40 గోపీనాథపట్నం నుంచి స్టార్ట్ అయ్యి నల్లమాడలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి chandrababu ప్రసంగిస్తారు. మధ్యాహ్నం 2 గంటలకు నల్లమాడ నుంచి బయలుదేరి గొల్లగూడెం చేరుకుని అక్కడ స్థానిక పార్టీ క్యాడర్ మీటింగ్ లో పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం 3:30 హెలికాప్టర్లో ఉండవల్లికి తిరిగి పయనం అవుతారు. CM Chandrababu నేడు ఏలూరు జిల్లాలో పలు కార్యక్రమాలలో పాల్గొననున్నారు. ఉదయం 10:30 ఉండవల్లిలోని నుంచి హెలికాప్టర్లో బయలుదేరి 10:55 ఉంగుటూరు మండలం గొల్లెగూడెంకు చేరుకోనున్నారు. అక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులతో సమావేశం కానున్నారు. అనంతరం ఉదయం 11:10 గొల్లెగూడెం నుంచి బయలుదేరి ఉంగుటూరు మండలం గోపీనాథపట్నానికి చేరుకుంటారు. ఇక గోపీనాథపట్నంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను CM Chandrababu పంపిణీ చేయనున్నారు. ఆయా కుటుంబాలతో నేరుగా మాట్లాడనున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుంటారు. ఉదయం 11:40 గోపీనాథపట్నం నుంచి స్టార్ట్ అయ్యి నల్లమాడలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి chandrababu ప్రసంగిస్తారు. మధ్యాహ్నం 2 గంటలకు నల్లమాడ నుంచి బయలుదేరి గొల్లెగూడెం చేరుకుని అక్కడ స్థానిక పార్టీ క్యాడర్ మీటింగ్ లో పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం 3:30 హెలికాప్టర్లో ఉండవల్లికి తిరిగి పయనం అవుతారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు. చైతన్య, చెప్పండి.
ఈ రోజు అయితే CM Chandrababu నాయుడు ఏలూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. దీనికి సంబంధించి ఇవాళ 1వ తారీఖు కావడంతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందో దాన్ని అయితే ప్రారంభించున్నాను. నేరుగా CM Chandrababu నాయుడు అయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులందరూ కూడా పెన్షన్ స్వయంగా ఇవ్వనున్నారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా 2,59,633 మంది ఈ లబ్ధిదారులు అయితే ఉన్నారు. దానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా 113 కోట్లు అయితే విడుదలైంది. దానికి సంబంధించి ఇప్పుడు CM Chandrababu నాయుడు అయితే ఉదయం 10:30 గంటలకు ఉండవల్లి నుంచి కూడా హెలికాప్టర్ ద్వారా ఉంగుటూరు నియోజకవర్గం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గొల్లగూడెం హెలీప్యాడ్ వద్దకు అయితే చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా రోడ్డు మార్గం ద్వారా గోపీనాథ్ పట్టణం చేరుకొని అక్కడ లబ్ధిదారులకైతే ఎన్టీఆర్ భరోసా ఈ పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే లబ్ధిదారులకి స్వయంగా ఆయన అయితే ఇవ్వనున్నారు. తర్వాత అక్కడి నుంచి కూడా గోపీనాథపట్నం నుంచి డయాలసిస్ పేషెంట్ గుడ్ల నాగలక్ష్మి మరో ఇద్దరు ఎవరైతే ఈ డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో అలాగే ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందుకున్న కుటుంబాలు ఉన్నాయో వారినైతే నేరుగా కలిపి వారి కుటుంబాల్లో వారి ఆర్థిక పరిస్థితులు, వారి పరిస్థితుల మీద బాగోగులు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అక్కడ ముఖాముఖి ఆ కుటుంబంలో అయితే ఏర్పాటు చేశారు. అనంతరం అక్కడి నుంచి కూడా నల్లపాడు గ్రామం ఏదైతే ఉందో అక్కడ ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో అయితే అక్కడ పాల్గొంటారు. అక్కడి నుంచి కూడా రైతులతో ఆ భారీ బహిరంగ సభలో రైతులతో అయితే ముఖాముఖి కార్యక్రమం అంటే మొన్న వచ్చిన మొంథా తుఫానికి సంబంధించి ఎవరైతే రైతులు నష్టపోయారో దానికి సంబంధించి కూడా రైతుల్ని ముఖాముఖి కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. అక్కడ రైతులతో అడిగి తెలుసుకున్నారు, వారి సమస్యలు కూడా తెలుసుకున్నారు. అనంతరం అక్కడి నుంచి కూడా గొల్లగూడెం నుంచి రోడ్డు మార్గంలో అక్కడి నుంచి వెళ్ళి పక్కనే ఉన్న గ్రామంలో అయితే కార్యకర్తలతో ఎవరైతే ఉన్నారో గోపినాథపట్నంలో కార్యకర్తలతో అయితే మీటింగ్ ఏర్పాటు చేశారు. కార్యకర్తలకి ఇటు నాయకులకి వారందరికీ కూడా సమన్వయం చేయనున్నారు. అనంతరం అక్కడి నుంచి కూడా తిరిగి మళ్ళీ 3 గంటలకు గొల్లగూడెం హెలిప్యాడ్ వద్దకు చేరుకొని అక్కడి నుంచి కూడా తిరిగి ఉండవల్లకైతే చేరుకోనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ అలాగే జిల్లా ఎస్పీ అయితే భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అనంతరం గుంటూరు శాసనసభ్యులు పసుమర్తి ధర్మరాజు అలాగే ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు వీరందరూ కూడా ఇప్పటికే లబ్ధిదారులు అలాగే ఈ కార్యకర్తల్ని అక్కడున్న CM Chandrababu పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. శ్రీజ,
చైతన్య, దిత్వా తుఫాన్ ప్రభావం ఏపీపై ఉంది కదా, మరి సీఎం పర్యటనలో ఏమైనా మార్పులుండే అవకాశం ఉందా? కార్యక్రమం జరుగుతుందా?
దిత్వా తుఫాను ప్రభావం అయితే కొంతమేర మోస్తరు రాత్రి నుంచి కూడా ఒక మోస్తరు చినుకులు అయితే పడ్డాయి. అయితే ప్రస్తుతం అయితే వర్షం లేని కారణంగా అయితే ఏదైనప్పటికీ కూడా వర్షం ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా ఇటు ఎన్టీఆర్ భరోసా కేంద్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి లబ్ధిదారులు నేరుగా కలిసి chandrababu నాయుడు అయితే ఈ ప్రోగ్రామ్ చేయాలనుకున్నారు. దానికి సంబంధించి ఇప్పటికైతే ఈ ప్రోగ్రామ్ లో ఎటువంటి మార్పు లేదు. ఇప్పటికే chandrababu నాయుడు పర్యటన నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. లబ్ధిదారులు కూడా అక్కడైతే రెడీగా ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి మార్పు కూడా లేదు. అలాగే తుఫాను ప్రభావం కూడా అంతగా లేనట్టు ఉంది. శ్రీజ.
Thank you for the update Chaitanya.